హాయ్ అండి అందరికీ, welcome to Satya Fashions Vijayawada. పంచలోహంలో stone necklace అండి. యాక్చువల్గా మీకు అందరికీ తెలుసు, pink and white, white and green ఇలా స్టోన్స్తో చేయించాం అంతకు మునుపు. కస్టమర్స్ రిక్వైర్మెంట్ మేరకి ఇప్పుడు బ్లాక్లో తీసుకొచ్చాం అనమాట. అదే design white and black premium stones తోటి, అందుకే ఎటు తిప్పినా మంచి షైన్ లుక్ వస్తుంది. అది పంచలోహం అండి ఐటమ్, ప్యూర్ పంచలోహం, లైఫ్ టైం యూస్ చేసుకోవచ్చు. పాలిష్డ్ ఐటమ్, బ్యాక్ చైన్తో ఇచ్చారు దీనికి. చైన్ కూడా లాంగ్ అనమాట. నెక్ సైజుని బట్టి అడ్జస్టబుల్ చేసుకోవచ్చు చైన్ని, విత్ హుక్ సపోర్ట్ తోటి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. దీనికి మంచి క్యూట్ స్టడ్స్ ఇచ్చేసాం పేరప్ చేసి. స్టడ్స్ కూడా సింపుల్గా చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుంది దీన్ని. దీని కాస్ట్ వచ్చి డబల్ వన్ డబల్ నైన్ అండి. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోగలరు.